ఏపీలో కూటమి ప్రభుత్వం నేటితో ఏడాది పూర్తి చేసుకుంది. ఈ సమయాన సూపర్ 6 పథకాల్లో కీలకమైన తల్లికి వందనం అమలుకు నిర్ణయించింది. ఈ మేరకు ప్రభుత్వం స్పష్టమిచ్చింది. ప్రతి విద్యార్థికి 15,000 ఇస్తామని ఎన్నికల సమయంలో హామీ ఇచ్చారు. ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం అమలు చేసిన విధంగానే 13,000 జమ చేయాలని నిర్ణయించారు. కొత్తగా 1వ తరగతి ఇంటర్లో అడ్మిషన్ పొందిన వారికి డేటా అందిన తరువాత వారికి పథకం అమలు చేయనున్నారు. ఏపీ ప్రభుత్వం నేటి నుంచి తల్లికి వందనం అమలుకు నిర్ణయించింది. ఎన్నికల సమయంలో ఎంతమంది పిల్లలు ఉన్నా ఒక్కొక్కరికి 15,000 చొప్పున అందిస్తామని హామీ ఇచ్చింది. ఈ పథకం పైన ప్రభుత్వం కొద్ది రోజులుగా కసరత్తు చేస్తోంది. ఈ రోజుతో కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకుంటున్న వేళ ఈ పథకం అమలుకు నిర్ణయం తీసుకుంది. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 67,27,164 మంది విద్యార్థుల తల్లులకు 8,745 కోట్ల జమ చేయనున్నట్లు ప్రభుత్వం తెలిపింది. కాగా మరుగుదొడ్ల నిర్వహణ నిధికి 1,000 రూపాయలు, పాఠశాల నిర్వహణ నిధి కోసం మరో 1,000 రూపాయల చొప్పున మినహాయించి మిగిలిన 13,000 ఖాతాలో జమ చేయాలని నిర్ణయించారు. ఈ పథకంపై ముఖ్యమంత్రి chandrababu సమీక్షించారు. అర్హులైన విద్యార్థుల తల్లుల ఖాతాల్లో నిధులు జమ చేయాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. పథకానికి నిధుల ఇబ్బంది తలెత్తకుండా చూడాలని ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ను సీఎం ఆదేశించారు. ఇప్పటికే గుర్తించిన విద్యార్థులతో పాటు 1వ తరగతిలో ఇంటర్ ఫస్ట్ ఇయర్లో అడ్మిషన్ పొందిన విద్యార్థులకు కూడా పథకం అమలు చేయాలని స్పష్టం చేశారు. పథకం అమలులో ఇబ్బందులు లేకుండా సంబంధిత శాఖల సమన్వయం చేసుకోవాలని సూచించారు. సాంకేతికత కారణాలతో ఎవరైనా విద్యార్థుల పేర్లు లేకపోతే దరఖాస్తుకు అవకాశం కల్పించి నిధులు విడుదల చేస్తామని chandrababu పేర్కొన్నారు. కాగా గత వైసీపీ ప్రభుత్వం చివరిసారిగా 2023లో అమ్మఒడి పథకం అమలు చేసింది. ఇక ఇప్పుడు ప్రభుత్వం ఈ పథకం అమలు ప్రతిష్టాత్మకంగా భావిస్తోంది.